చేస్తే దళితులు అక్కడ అన్యాయం అయిపోయింది.
హ్మ్. అవును.
చచ్చిపోయిన వాళ్ళు దళిత సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ, వాళ్ళకి పరిహారం కూడా ప్రకటించలేదు.
హ్మ్.
ఎంత పెద్ద యాజిటేషన్ జరగాలి?
హ్మ్.
వైసీపీకే బుర్ర లేదు, యాజిటేషన్ చేయాలన్న ఆలోచన లేదు వాళ్ళకి. దాని మీద పరిహారం ఇవ్వాలి కదా.
హ్మ్.
ఓ దళిత కుటుంబంలో మనిషి చనిపోతే వాళ్ళకి ఏంటి ఇంకా కుటుంబ పెద్దే కదా వాళ్ళకి ఫుడ్డు, వాళ్ళే చనిపోతే వాళ్ళు బ్రతికేంటి అక్కడ?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడో ఫ్యాక్టరీల దగ్గర చనిపోయినటువంటి చోట చేస్తున్నావు కదా నువ్వు, లేకపోతే ఎక్కడో ప్రమాదం జరిగితే చేస్తున్నారు కదా మీరు.
హ్మ్. హ్మ్.
తిరుమలలో తిరుపతి దగ్గర అక్కడ తొక్కిసలాట దాంట్లో పరిహారం ప్రకటించారుగా, ఇక్కడ మరి ఏం పాపం చేశారు వీళ్ళు?
హ్మ్. అవును.
ఇక్కడ ప్రభుత్వ వైఫల్యం వల్ల చనిపోయింది.
హ్మ్.
పోనీ వైఫల్యం కాదనుకుందాం, నీళ్ళ వల్ల చనిపోయినా కూడా నువ్వు పరిహారం ఇస్తావు కదా, అక్కడ కూడా నీ వైఫల్యం కాదంటివి కదా, అధికారుల వైఫల్యం అంటివి కదా, డబ్బులు ఇచ్చారు కదా, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడు?
అవును.
వీళ్ళు అడిగారు పరిహారం, డిమాండ్ చేశారు వైసీపీ వాళ్ళు, కానీ యాజిటేషన్ చేయట్లేదు.
హ్మ్.
అంటే ఇట్లాంటి చోట్ల ఆ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కుర్రోళ్ళు కనుక యాక్టివ్ అయితే చాలా డేంజర్. కాబట్టి వాళ్ళల్లో ఎందుకురా అంటే మళ్ళీ jagan లోపలేసేస్తారా, మళ్ళీ మనకి ఎవడు చూసేవాడు ఉండడు, మనం కోర్టుల చుట్టూ తిరగాల, జైళ్ళ చుట్టూ తిరగాల, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల, మనకి ఎవడు అండగూడ ఉండడు, వదిలేయండి చూసుకుందాం ఎలక్షన్స్ అప్పుడు అనే ఫీలింగ్ రావాలి.
హ్మ్.
అప్పుడు యాజిటేషన్ మూమెంట్ కంట్రోల్ అవుతుంది, వీళ్ళు కోరుకున్నటువంటి విధంగా నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రెండో కోణంలో చేసుకొస్తున్నది. మూడో కోణంలో ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలని అటు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు ఊగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే
హ్మ్.